హలో ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీ రవ్వ లడ్డు అండి. కొన్నిసార్లు మనము కొలతల్లో వాటిల్లో కరెక్ట్గా మెజర్మెంట్ వేయకపోవడం వల్ల గట్టిగా అయిపోతాయి. అలా రాకుండా జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఉండేలాగా ఎలా చేయాలో నేను చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. నేనైతే పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నానండి, వన్ అండ్ హాఫ్ కప్పు. So ఈ వన్ అండ్ హాఫ్ కప్కి మూడు కప్పుల రవ్వ తీసుకుంటున్నాను. ఇది సూజీ రవ్వ కావచ్చు, ఉప్మా రవ్వ కావచ్చు, ఏదైనా ఈ రెండు కలిపేసి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మనం అలా వదిలేసాము అంటే ఆ కొబ్బరిలో ఉండే నీరంతా రవ్వ బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఇప్పుడు మనం కడాయిలో నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించి పక్కన పెట్టేసుకుందామండి. ఇది ఇంట్లో నెయ్యి, అందుకే కలర్ అలా ఉంది. ఇప్పుడు దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న కొబ్బరి అండ్ రవ్వ కలిపేసిన దాన్ని ఒక ten to fifteen minutes medium to slow flame adjust చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు త్రీ కప్ రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్ నేను తీసుకున్నాను షుగరు. పౌడర్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న రవ్వను కూడా అంతా కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి, అంతా కలిసిపోయేలాగా. అంతేనండి, చాలా సింపుల్గా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలండి, ఇవి కొంచెం గోరువెచ్చగా వేసుకోవాలి, మరీ చల్లగా కాకుండా. సో నేను ముందే కాచి చల్లార్చి పెట్టుకొని ఉన్నాను. చూడండి, ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మన క్వాంటిటీని బట్టి నాకైతే ఒక వన్ గ్లాస్ పట్టాయండి పాలు. చూడండి, ఇలా ముద్దగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత బాగా బాగా గట్టిగా అదిమి పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే ఆవిరంతా బాగా పీల్చుకుంటుంది వాటర్ అంతా. సో తర్వాత మళ్ళీ ఒకసారి బాగా పిండి అంతా కలిపేసుకోవాలి. ఇన్ కేస్ మనకి ముద్దలాగా రాలేదు అనిపిస్తే ఈ టైంలో ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అంతేనండి, సింపుల్గా ఇలా ముద్దలాగా చుట్టుకొని పైన ఒక జీడిపప్పు పెట్టుకుంటే సింపుల్గా జీడిపప్పు కూడా దాంట్లోనే కలిసిపోతుంది. చూడ్డానికి పైన జీడిపప్పుతోటి షేప్స్ చాలా బాగా వస్తాయి. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇవి మనం వారం రోజులు నిల్వ పెట్టుకున్నా కానీ గట్టిగా రాళ్ళలాగా అయిపోకుండా జ్యూసీ జ్యూసీగానే ఉంటాయండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను పిండి కూడా తింటేసేసాను. చూడండి, సింపుల్గా ఎంత బాగా అయిపోయాయో. చూస్తుంటే నోరు ఊరేస్తుంది నాకైతే. నేను ఆగలేక ఆల్రెడీ ఒకటి తినేసాను కూడాను. చాలా బాగా వచ్చాయండి. చక్కెర కూడా ఎక్కువ లేకుండా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.